హలో ఫ్రెండ్స్, ఈ రోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. కానీ కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ ఏదో ఒకటి మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ ఈ వీడియోని చాలా మందికి పంపిస్తుంది. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక పెద్ద అడవిలో సింహం మరియు నక్క మంచి స్నేహితులు. సింహం ఎంతో ధైర్యశాలి మరియు చాలా మంచి మనసు కూడా ఉంది. సింహం వేటకు వెళ్ళి ఏం తెచ్చినా సరే నక్కకు ఇచ్చేది. కానీ నక్క మాత్రం ఎప్పుడు స్వార్థంగానే ఆలోచించేది. క్రమంగా సింహాన్ని మోసం చెయ్యాలని ప్లాన్ చేసింది. ఒకరోజు నక్క సింహానికి చెప్పింది, ప్రభు, మీరు వేటాడి పట్టిన మాంసాన్ని నేను మీకోసం జాగ్రత్తగా ఉంచుతాను. మీరు నిద్రపోతుంటే ఎవ్వరు తినకుండా చూడగలను అని చెప్పింది. సింహం నక్కపై నమ్మకం పెట్టుకుంది. కానీ అసలు విషయం ఏమిటంటే, సింహం తెచ్చిన మాంసాన్ని నక్క మెల్లగా సింహానికి కూడా తెలియకుండా దొంగలించుకొని తినేది. అది సింహం గమనించదు. ఒకరోజు సింహం వేటకు వెళ్ళింది. తిరిగి వచ్చేసరికి మాంసం చాలా తక్కువగా ఉంది. సింహం నక్కను అడిగింది, నక్క, నా మాంసం పోయింది, ఎవరైనా దొంగలించారా? నక్క వెంటనే మోసపూరితంగా ఇలా చెప్పింది, ప్రభు, కాకులు వచ్చి తిన్నాయి అని అబద్ధం చెప్పింది. కానీ సింహం అన్నీ గమనిస్తుంది. నక్క నోటికి రక్తపు మరకలు కనిపించాయి. సింహం బుద్ధిగా ప్రతీకారం తీర్చుకుంది. తర్వాతి రోజు సింహం తన వేటకి వెళ్లే ముందు పట్టుకున్న మాంసంలో కొంచెం విషం కలిపి వెళ్ళింది. నక్క ఎప్పటిలాగే దొంగతనం చేసి తినింది. కానీ వెంటనే అసహనంతో కూలిపోయింది. సింహం వచ్చేసరికి నక్క పడిపోయి ఉంది. నక్క అనుకుంది అప్పుడు, స్నేహానికి మోసం చేద్దామనుకుంటే నాకే మోసం జరిగింది అని బాధపడింది. మోరల్ ఆఫ్ the story, ఇతరులను మోసం చేయాలనుకుంటే చివరికి చేయాలనుకున్న వాళ్ళకే కష్టాలు తప్పవు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.